టాలీవుడ్ డాల్ Sreeleela ప్రస్తుతం అన్ని భాషల్లో దూసుకెళ్తోంది. ఏ భాషలో అవకాశం వచ్చినా కాదనకుండా సైన్ చేస్తూ తెలుగు, తమిళ, హిందీ మూడు భాషల్లోనూ బిజీగా ఉంది. కొన్ని తెలుగు సినిమాలు వదులుకోవాల్సి వచ్చినా టాలీవుడ్కి మాత్రం తాను దూరం కాదనే విషయం స్పష్టంగా చెబుతోంది. ప్రస్తుతం మొత్తం నాలుగు సినిమాలతో షూటింగ్లలో బిజీగా ఉండగా బాలీవుడ్ డెబ్యూ ఫిలిం ఆషికీ త్రీపై ప్రత్యేక ఫోకస్ పెట్టి పనిచేస్తోంది. అక్కడ మరిన్ని అవకాశాల కోసం ఎదురుచూస్తోంది. కోలీవుడ్పై కూడా అదే ఆసక్తి చూపుతున్న Sreeleela ఇప్పటికే శివకార్తికేయన్ హీరోగా నటిస్తున్న పరాశక్తిలో ఎంట్రీ ఇస్తోంది. కోలీవుడ్లో ఇది ఆమె మొదటి చిత్రం. సుధా కొంగర తెరకెక్కిస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలున్నాయి. ముఖ్యంగా ఆమె ఐదేళ్ల గ్యాప్ తర్వాత చేస్తున్న సినిమా కావడంతో కంటెంట్ ఉన్న కథగా వస్తోందన్న నమ్మకం ప్రేక్షకుల్లో ఉంది. ఈ పాజిటివిటీ Sreeleela కు ప్లస్ అవుతుందనే మాట ఖాయం. ఇంతలో కోలీవుడ్లో మరో సినిమాకు కూడా Sreeleela సైన్ చేసినట్టు వార్తలు వస్తున్నాయి. తలా అజిత్ హీరోగా అదిక్ రవిచంద్రన్ దర్శకత్వంలో ఓ సినిమా ప్లాన్ అవుతోంది. గుడ్ బ్యాడ్ అగ్లీ తర్వాత అజిత్ మళ్ళీ రవిచంద్రన్తో కలిసి ప్రయత్నంలో ఉన్నాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఇందులో హీరోయిన్గా శ్రీనిధి శెట్టిని ఇప్పటికే ఎంపిక చేశారు. అయితే సెకండ్ లీడ్ లేదా కీలక పాత్ర కోసం Sreeleela ను పరిగణిస్తున్నారని సమాచారం. అజిత్కి జోడీగా అవకాశం వస్తుందా లేదా కేవలం కీలక పాత్రకే పరిమితమవుతుందా అన్నది త్వరలో క్లారిటీ వస్తుంది. ఈ ప్రాజెక్ట్ను ఈ ఏడాది చివర్లో సెట్స్ పైకి తీసుకెళ్లాలని మేకర్స్ భావిస్తున్నారు.